Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మెట్టుగూడ డివిజన్ పరిధిలో జరుగుతున్న పలు అభివృద్ధి పనుల్లో జీహెచ్ఎంసీ అధికారులు ప్రోటోకాల్ పాటించకపోవడంపై అధికారులను ప్రశ్నించడం జరిగింది. బోనాల ఉత్సవాల్లో భాగంగా మెట్టుగూడ ఆలుగడ్డ బాయి సమీపంలో ముత్యాలమ్మ ఎల్లమ్మ ఆలయ అభివృద్ధి పనులకు 3 లక్షల నిధులు మంజూరయ్యాయి. అయితే స్థానిక ప్రజాప్రతినిధులు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా కాంగ్రెస్ నాయకులు అత్యుత్సాహంతో ఆలయ మరమ్మతుల పనులు కొబ్బరికాయలు కొట్టి ప్రారంభించారు. విషయం తెలిసిన వెంటనే ముత్యాలమ్మ ఆలయం వద్దకు సంబంధిత అధికారులను పిలిపించి స్థానిక కార్పొరేటర్కు సమాచారం ఇవ్వకుండా ఎలాంటి పనులను ప్రారంభిస్తారని అధికారులు తీరుపై మండిపడడం జరిగింది. అదేవిధంగా ప్రోటోకాల్ పాటించడం కూడా అధికారులు అవలంబిస్తున్న తీరుపై జీహెచ్ఎంసీ సికింద్రాబాద్ జోనల్ కమిషనర్ రవికిరణ్ ని కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది. అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించకుండా ప్రోటోకాల్ పాటించేలా చూడాలని జోనల్ కమిషనర్ ని కోరడం జరిగింది.
అరే ఎందుకు మేడం ఊరికే ఆర్గ్యుమెంట్?
నీ ఫోన్కి చేయాలా?
నేను చెప్తా మేడం, జరిగింది చెప్తా.
అవును,
వాళ్ళు జేసీబీ తీసుకొచ్చిండు, ఆసిఫ్ జేసీబీ తీసుకొని వచ్చిండు.
ఆ జేసీబీ వచ్చింది వాళ్ళకి ఎట్లా తెలుసు?
అడు చెప్పండి మేడం, నాకు కూడా తెలియదు మేడం.
కార్పొరేటర్కి నాకు తెలియంది, వాళ్ళకి ఎట్లా తెలుసు?
జేసీబీ వచ్చాక మాకు కూడా తెలియదు మేడం.
రూలింగ్ పార్టీ వాళ్ళకి ఎట్లా తెలుసు?
ఎంప్లాయీస్ మేడం మేము.
రూలింగ్ పార్టీ వాళ్ళకి ఎట్లా తెలుసు? ఎట్లా తెలుసు?
మీరు ఎందుకు చేస్తారు మేడం?
ఎట్లా తెలుసు రూలింగ్ పార్టీ వాళ్ళకి?
మేము ఎంప్లాయీస్ మేడం మేము. మీరు ఎందుకు దౌర్జన్యం చేస్తారు మేడం?
అరే రూలింగ్ పార్టీ వాళ్ళకి ఎట్లా తెలుసు?
ప్రతిసారి దౌర్జన్యం చేస్తారు, ప్రతిసారి దౌర్జన్యం చేస్తారు.
ఎట్లా తెలుసు రూలింగ్ పార్టీ వాళ్ళకు? కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా వస్తారు?
మేము ఎంప్లాయీస్ మేడం, మాకేం తెలుస్తుంది?
నేను కార్పొరేటర్లు ఉన్నా కదా, మీరు చెప్ప.
ప్రతిసారి దౌర్జన్యం చేస్తారు మీరు, ప్రతిసారి ఇట్లా మాట్లాడతారు.
అవును మరి, అవును మరి కార్పొరేటర్ నేను లేని ఎట్లా చేస్తారు పనులు?
ఇప్పుడు విజయపురి కాలనీ కూడా వాళ్ళు వచ్చారు, బీజేపీ వాళ్ళు వచ్చారు, వాళ్ళతో వచ్చారు.
నేను ఏం చేసిన? జేసీబీ రాగానే ఫస్ట్ మీకే కాల్ చేయించిన.
మేము తిరగాలి. మేము ఎవ్వరు వచ్చినా మీకు ఎంత రెస్పెక్ట్ ఇస్తామో తిరగొద్దని ఎట్లా ఉండదు కదా మేడం.
వాళ్ళకి ఎట్లా తిరుగుతారు మీరు? మీరు ఎట్లా తిరుగుతారు? ఉండండి ఉండండి, ఎట్లా తిరుగుతారు?
ఇప్పుడు వాళ్ళు కంప్లైంట్ చెప్తే మేము కూడా తిరగాల్సిందే, చేయాల్సిందే.
ఎవరు? మరి నేను రాత్రి కంప్లైంట్ చెప్పినా కదా, మరి నాకు ఒక ఫోన్ చేయలే మీరు?
ఎవరు ఎవరు మేడం? సాయి చేయలేదా మేడం మీకు?
ఫోన్ చేయలేదు ఎవరు?
ఈ మేడం వస్తుందని చేయలేదా మేడం?
నేను సాయి ఈ మేడం చేసింది, మీరు ఎందుకు చేయలేరు మరి?
ఈ మేడం వస్తుందని చెప్పలేదా మేడం?
మేడం
ఎవరు చేస్తారు మీకు
ఏమమ్మా ఏంది?
ఏ వర్క్ ఇన్స్పెక్టర్ రెస్పాండ్ అయ్యిండు,
ఇన్ఫర్మేషన్?
ఉండు, నీతో నాకు అవసరం లేదు, నీతో నాకు అవసరం లేదు,
డిఈ రెస్పాండ్ అయ్యిండు, డి మేడం రెస్పాండ్ అయింది కదా, ఏ
మరి
అవసరం లేదు.
రెస్పాండ్ కాకపోతే?
ఈ మేడం కూడా చేయలేదా మేడం మీకు? మీరు రెస్పాండ్ అయ్యేదా?
డి మేడంకి గోపాలన్న ఫోన్ చేసినాక చేసిండు.
మేము ఇక్కడ ప్రజాప్రతినిధులం, ఎమ్మెల్యే కానీ కార్పొరేటర్ ఉన్నాక కూడా వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా వర్క్ స్టార్ట్ చేసి, ఈరోజు మార్నింగ్ వర్క్ స్టార్ట్ అయినాక, మాకు వర్క్ స్టార్ట్ అయినాక గంట తర్వాత, హాఫ్ వన్ అవర్ తర్వాత ఫోన్ చేసి ఇక్కడ వర్క్ స్టార్ట్ అవుతుంది అని అంటే, అక్కడికి వచ్చి రూలింగ్ పార్టీ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి కొబ్బరికాయ కొట్టి వాళ్ళు వెళ్ళినాక మాకు కాల్ చేసారు. కాబట్టి మేము జోనల్ కమిషన్కి కలుద్దామని వచ్చినాము. సార్ వచ్చేసి మన సార్ రమ్మన్నారు. సార్ ఇప్పుడు సార్ని కలిసేసి లెటర్ ఇచ్చేసిన. లెటర్ ఇచ్చినాక ఏమన్నా అంటే నేను ఇది చూస్తాను అని అన్నారు. వాళ్ళు ఏమంటున్నారు అంటే మేము మా హయ్యర్ అఫీషియల్స్ ఎట్లా చెప్తే అట్లా వింటామని అంటున్నారు. ఏఈ కానీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏ డిపార్ట్మెంట్ అయినా మా హయ్యర్ అఫీషియల్స్ ఎట్లా చెప్తే అట్లా వింటాం. హయ్యర్ అఫీషియల్స్ అంటే ఇప్పుడు మేము ఒక ప్రజాప్రతినిధిని, నేను ఒక కార్పొరేటర్ని, ప్రజలు ఎన్నుకున్నారు నన్ను. కాబట్టి ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళు కానీ ఈ వేరే పార్టీ వాళ్ళు ఇస్తే అయితే అన్ని పార్టీ వాళ్ళు వచ్చి కూడా పనిచేస్తారు కదా. ఇప్పుడు అదర్ పార్టీస్ వాళ్ళు వచ్చేసి వర్క్స్ చేయడం అది చాలా తప్పు. ఎందుకంటే ప్రోటోకాల్ ఉన్నాం మేము ఇక్కడ, ఎమ్మెల్యే ఉన్నాము, కార్పొరేటర్లు ఉన్నాము. లేకుంటే వాళ్ళు వచ్చి వాళ్ళు ఏమన్నా ఇది చేయాలి. కానీ మేము ఉన్నాక కూడా కాంగ్రెస్ పార్టీ రూలింగ్ పార్టీ ఉన్నది అని అన్ని వాళ్ళు పనులు చేయడం చాలా తప్పు. ఇంకోటి, హయ్యర్ అఫీషియల్స్ అందరికీ ఒకటే చెప్తున్నాము, ఇక్కడ ప్రజాప్రతినిధులము ఉన్నాం కాబట్టి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా. దయచేసి సీఎం సార్కి నేను చెప్పేది ఒకటే, ఎందుకంటే రూలింగ్ పార్టీ ఎవరిది ఉన్నా పర్లేదు, మా రూలింగ్ పార్టీ ఉన్నప్పుడు కూడా బీజేపీ వాళ్ళు ఉన్నారు, కానీ మేము అట్లా చేయలేము. మేము ఓడిపోయి మాకు ఇన్ఛార్జీలు ఇచ్చి మీరు వెళ్ళి చెక్స్ వంచండి, మీరు వెళ్ళి ఈ పని చేయండి, మీరు వెళ్ళి ఆ పని చేయండి అని మేము చెప్పలేదు. మా కేసీఆర్ సార్ అట్లా చెప్పలేడు. ఎందుకంటే ప్రోటోకాల్ ఎమ్మెల్యే ఉన్నారు, కార్పొరేటర్ ఉన్నప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ ప్రోటోకాల్కి ఇవ్వాలా. ప్రోటోకాల్ లేని వాళ్ళకి ఇస్తే మాత్రం బాగుండదని ఉన్నామని.